హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను రాగి ముద్దను చేసి చూపిస్తున్నానండి. రాగి ముద్దను నేను చెప్పిన విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా నెయ్యిలో ముంచుకొని పెసరకట్టుతో మనం ఈ రాగి ముద్దను తింటే ఆ టేస్ట్ అనేది మనం మాటల్లో చెప్పలేమండి. అది మనము చేసి ఆ విధంగా తింటేనే అప్పుడు మనం టేస్ట్ అనేది పూర్తిగా ఫీల్ అవ్వచ్చు. ఈ రాగి ముద్ద అనేది ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఒక బౌల్ తీసుకొని 2 స్పూన్లు అనేది రాగి పిండిని వేసుకోవాలండి. 2 స్పూన్ల రాగి పిండికి 1/4 కప్ అనేది వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. 1/4 కప్ అనేది వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఎటువంటి లమ్స్ లేకుండా బాగా మనం కలుపుకోవాలండి. లమ్స్ వస్తే రాగి ముద్ద అస్సలు బాగుంటుందండి. అందుకని చెప్పేసి ఎటువంటి లమ్స్ లేకుండా బాగా చక్కగా మనం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న దాన్ని మనం ఏం చేయాలంటే పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ వెలిగించి ఒక గిన్నెని పెట్టి దాంట్లో 2 కప్స్ అనేది వాటర్ని వేస్తున్నానండి. ఏ కప్పుతో మనం వాటర్ వేస్తామో అదే కప్పుతో మనం రాగి పిండి అనేది తీసుకోవాలి. ఒక కప్పు రాగి పిండికి 2 కప్పుల వాటర్ అండి. తర్వాత హాఫ్ స్పూన్ అనేది నేను నెయ్యి అనేది వేస్తున్నానండి. నెయ్యి వేయడం వలన మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ అనేది బాగా మరిగిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఆ రాగి పిండి వాటర్ ఉంది కదండి, దానిని వేసుకుని బాగా కలుపుకోవాలండి. అస్సలు అడుగంటకుండా బాగా స్పీడ్గా మనం కలుపుతూ ఉండాలి. అడుగంటితే అస్సలు బాగోదండి. తరువాత ఇది బాగా కొంచెం చిక్కపడిన తర్వాత మనం ఏం చేయాలంటే సాల్ట్ అనేది మనం టేస్ట్ ప్రకారం వేసుకోవాలండి. ఈ రాగిపిండి అనేది తొందరగా చిక్కపడిపోతుందండి. ఒక 2 మినిట్స్లో ఈ విధంగా చిక్కబడిపోయిందండి. మనము ఈ రాగి ముద్దను మనం చేస్తున్నప్పుడు లో నుంచి మీడియం ఫ్లేమ్ మధ్యలోనే మనం ఫ్లేమ్ అనేది పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు. ఇప్పుడు ఈ విధంగా బుడగలు బుడగలుగా వస్తూ బాగా మరుగుతుంది. నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మరుగుతుంది అనుకున్న అప్పుడు మాత్రమే మనము ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. ఈ విధంగా పైనుంచి వేయండి. ఈ విధంగా రాగిపిండిని వేసిన తర్వాత ఒక 3 నిమిషాల పాటు మనం అలా వదిలేయాలండి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక 3 నిమిషాలు అయిన తర్వాత ఆ వేడికి అనేది రాగిపిండి బాగా మగ్గిపోతుందండి. చూడండి, ఈ విధంగా 3 నిమిషాలు అయిన తర్వాత మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. కొంచెం పై పైన ముందు కలపండి. కలిపిన తర్వాత ఒక నిమిషం ఉంచండి. తరువాత మనం ఏం చేయాలంటే రాగిపిండిని బాగా కలపాలి. అంటే ఆ వేడికే మనం వేసిన రాగిపిండి అనేది చక్కగా మగ్గిపోతుంది అన్నమాట.
మగ్గిపోయి చక్కగా చిక్కపడుతుంది. ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు 3 మినిట్స్ అయిపోయింది. నేను 3 మినిట్స్ అయితే ఉంచానండి. తరువాత బాగా మనం స్పూన్తో కలిపేసుకోవాలి. చాలా ఫాస్ట్గా కలపాలండి, ఎందుకంటే లమ్స్ అనేది ఏర్పడకుండా ఉండాలి కదా, అందుకని చెప్పేసి లమ్స్ లేకుండా బాగా మనం కలుపుతూ ఉండాలి. నేను హాఫ్ స్పూనే నెయ్యి అనేది వేసానండి. కావాలంటే ఎక్కువన్నా మనం వేసుకోవచ్చు నెయ్యిని. నెయ్యి వేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుంది. అది మన ఇష్ట ప్రకారం ఉంటుంది. తర్వాత దీనిని కలుపుతూ ఉండాలండి. బాగా చిక్కబడిపోతుంది కదా. బాగా గట్టిగా అయిపోయిన తర్వాత స్పూనుతో కాకుండా మనం ఏం చేస్తామంటే రొట్టెలు చేస్తాం కదండి, ఆ రొట్టెలు చేసే దానిని వెనక నుంచి బాగా తిప్పుతూ ఉండాలండి. ఈ విధంగా గట్టిగా బాగా తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా తిప్పుతూ ఉంటుంటే అది చాలా దగ్గర పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రాగి ముద్ద అనేది. అన్నం కూడా వద్దు అంటారు ఈ రాగి ముద్దని ఒక్కసారి టేస్ట్ చేస్తే. చాలా టేస్టీగా ఉంటుంది. వారానికి 2 సార్లు మనం ఈ విధంగా రాగి ముద్దను చేసుకుని తిన్నామనుకోండి, హెల్త్కు హెల్త్ ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది. ఈ రాగి ముద్దతో పాటు ఎటువంటి కూరనైనా మనం నంచుకుని తినచ్చండి. మరి నేను చేస్తున్న ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మీరేం చేయాలి? లైక్ చేయాలి కదా, ప్లీజ్ లైక్ చేయండి. ఒకవేళ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాగి ముద్ద తయారైందో లేదో అని చూడడానికి ఒక్కసారి కొంచెంగా ఈ రాగి పిండిని తీసి చేతితో అలాగానండి ఒక ముద్దగా వచ్చిందో లేదో చూడండి. కొంచెం అయితే ఇంకా అవ్వాలండి, అందుకని ఒక్క నిమిషం నేను మగ్గనిచ్చాను. తరువాత మన చేతి వేళ్ళు పెట్టి ఇలా ప్రెస్ చేస్తే మన చేతికి అనేది అస్సలు ఈ రాగి ముద్ద అంటుకోదు. మరొకసారి మనం ఈ విధంగా టెస్ట్ చేద్దాం. చూడండి, ఇప్పుడు చక్కగా అయిపోయింది కదా. కొంచెం గట్టిగా నొక్కినా కూడా అస్సలు మన చేతికి అంటుకోవటం లేదు. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ నుంచి దించి బాగా చల్లార్చాలండి. చల్లార్చిన తర్వాత నేను చేసిన ఈ రాగి పిండి ముద్దని 2 పార్ట్లుగా డివైడ్ చేశానండి. దాంట్లో ఒక పార్ట్ని నేను తీసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత ఒక ప్లేట్ అనేది మనం తీసుకోవాలండి. ఆ ప్లేట్కి నెయ్యి అనేది బాగా అప్లై చేసి ఈ రాగి ముద్దనే ఆ ప్లేట్ మీద వేసి ఒక్కసారి ఇలా కదపాలండి. ఈ విధంగా కదపటం వలన నెయ్యి అనేది ఆ రాగి పిండికి బాగా అంటుకొని చక్కగా ముద్దగా తయారవుతుంది. మంచి టేస్టీగా కూడా ఉంటుందండి. అందుకని చెప్పేసి చూడండి, ఈ విధంగా ప్లేట్తో తిప్పుతూ ఉంటేనే బౌల్ కింద తయారైపోయింది కదా, మంచి బౌల్గా అయిపోయింది. ఈ విధంగా రాగి ముద్దను మనం తయారు చేసుకోవాలి. ఒకవేళ మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి, కొంచెం నెయ్యితోనే ఎంతో టేస్టీ yummy అయిన రాగి ముద్ద తయారైంది కదా. ఇంకొక పార్ట్ని కూడా నేను ఇదే విధంగా ప్లేట్లో వేసి తిప్పుతున్నాను ఈ విధంగా. తర్వాత మధ్యలో కన్నం పెట్టి దాంట్లో నెయ్యితో నింపి తరువాత నేను పెసరకట్టు చేశానండి. ఆ పెసరకట్టును నేను వేసి దాంతో తింటున్నాను. ఇదే కాదండి, ఇంట్లో ఏ కూరలు లేకపోతే ఆవకాయ పచ్చడి కానీ ఏ పచ్చడితోనైనా ఈ రాగి ముద్దను తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ రాగి ముద్దను తింపి నేతిలో ముంచి ఈ పెసరకట్టులో ముంచి ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. అదిరిపోతుందండి టేస్ట్. నేనైతే అస్సలు ఆగలేకపోతున్నాను. మా ఇంట్లో అందరికీ ఈ రాగి ముద్ద అంటే చాలా ఇష్టం. మరి మీరు కూడా చేస్తారు కదా, చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయడం మర్చిపోకండి.